హలో అండి, ఈరోజు మనం తెలుసుకోబోయే product Ponds Sun Miracle S P F fifty five ఉంది. పిఏ టూ ప్లస్ ఫార్ములాతో తయారు చేయబడింది. ఈ sun screen protect plus bright అనే కన్సర్న్తో తయారు చేయబడింది. బ్రైటన్స్లో భాగంగా త్రీ పర్సెంట్ నియాసినమైడ్ ఉంది. ఇది ఫోర్ వీక్స్లోనే డార్క్ స్పాట్స్ని ఫేడ్ అవుట్ చేస్తుంది. ట్వెల్వ్ అవర్స్ పాటు యూవీ ప్రొటెక్షన్ని అందిస్తుంది. ఈ సన్ స్క్రీన్ వాడిన కన్జ్యూమర్స్లో హండ్రెడ్ పర్సెంట్ స్కిన్ని రేడియంట్గా చేసిందని, ninety six percent dark spots ని ఫేడ్ అవుట్ చేసిందని తమ ఒపీనియన్ని చెప్పారు. ఈ సన్ స్క్రీన్ సన్ ప్రొటెక్షన్ని, డార్క్ స్పాట్స్ని రెడ్యూస్ చేయడంతో పాటు స్కిన్ని బ్రైటన్ చేస్తుంది, ఈవెన్ టోన్ స్కిన్ ఇస్తుంది, మాయిశ్చరైజేషన్ కూడా అందిస్తుంది. ఇన్ని బెనిఫిట్స్ని అందించే ఈ సన్ స్క్రీన్ అమెజాన్లో పదహైదు వందల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఎయిట్ హండ్రెడ్ ఆర్డర్స్ ఉన్నాయి. ఫ్లిప్కార్ట్లో ఇరవై మూడు వేల మందికి పైగా కొని ఫోర్ పాయింట్ వన్ రేటింగ్ ఇచ్చున్నారు. రీసెంట్గా ఫైవ్ కే ఆర్డర్స్ ఉన్నాయి. అమెజాన్ బెస్ట్ సెల్లర్ ర్యాంకింగ్లో సన్ స్క్రీన్స్లో ఇది యాభై ఐదో స్థానంలో ఉంది. ఈ ప్రోడక్ట్ మేల్ ఫీమేల్ ఎవరైనా వాడచ్చు. ఆల్ స్కిన్ టైప్ వాళ్ళకి సూట్ అవుతుంది. Non oily, non sticky, no white cast, light weight ఫార్ములాతో తయారు చేయబడింది. ఈ సన్ స్క్రీన్లో పవర్ ఆఫ్ ఎస్పీఎఫ్, నియాసినమైడ్ మాత్రమే కాదండి, విటమిన్ సి కూడా ఉంది. విటమిన్ సి బెనిఫిట్స్ ఆల్రెడీ మనం చాలా వీడియోస్లో చెప్పుకొని ఉన్నాం. ఇక ఈ ప్రోడక్ట్ రేటింగ్ విషయానికి వస్తే five star sixty percent, four star seventeen percent, two star three percent, one star eleven percent గా ఉంది. పాజిటివ్ రివ్యూస్ నాలుగు వందల తొంభై రెండు మంది రాసుంటే నెగిటివ్ రివ్యూస్ వంద మంది రాశారు. నెగిటివ్ రివ్యూస్లో ముఖ్యంగా టూ రీజన్స్ మేజర్గా రాశారండి. Don't buy, worst product, not effective, not good, not recommended. అంటే ప్రోడక్ట్ బాగలేదనే దాదాపు నలభై మంది రాశారు. తర్వాత దాదాపు ఇరవై మంది వైట్ కాస్ట్ ఇష్యూ ఉందని రాశారండి. పాజిటివ్ రివ్యూస్లో కూడా ఒకరు వైట్ కాస్ట్ ఉందని రాశారు. మిగిలినవన్నీ కూడా one one two two reasons, అది పెద్ద చెప్పుకోదగినవైతే కాదండి. ఇక పాజిటివ్ రివ్యూస్ చాలా ఉన్నాయి, అన్ని రొటీన్వే ఉన్నాయి. స్పెషల్గా చెప్పుకోవాలంటే స్కిన్ని బ్రైటన్ చేసిందని, మ్యాజికల్ ప్రోడక్ట్ అని, స్కిన్ ఫ్రెండ్లీ అని రాశారు. ఇక ఈ పాండ్స్ సన్ స్క్రీన్ అమెజాన్లో కంటే తక్కువగా ఫ్లిప్కార్ట్లో hundred grams two forty five రూపీస్కి మనకు అందుబాటులో ఉంది. మీరు కావాలంటే ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చుంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.